రేవంత్ సర్కార్కు supreme court ఊహించని షాక్ అయితే ఇచ్చింది. హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్కి సంబంధించి భూములపై supreme court తీర్పు అయితే ఇచ్చింది. ప్రభుత్వానికి చెంపదెబ్బ అయితే ఇచ్చిందని చెప్పేసి రఘునందన్ అయితే తెలియజేశారు. హెచ్సియు భూముల విషయంలో విద్యార్థులకు భాజపా అండగా ఉంటుందని ఆ పార్టీ ఎంపీ రఘునందన్ రావు అయితే తెలిపారు. హైదరాబాద్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ప్రభుత్వ తీరుపై హెచ్సియు విద్యార్థుల పోరాటం ఫలితంగానే కోర్టు తీర్పు అయితే వచ్చిందన్నారు. యూనివర్సిటీ భూముల పరిరక్షణ కోసం మేము కూడా పోరాడతాం. supreme court ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం నడుచుకోవాలి. ప్రభుత్వ అనుమతి లేకుండా చెట్లు నరకవద్దని వాల్టా చట్టం చెబుతుంది. ఒక్క చెట్టు కొట్టడానికి ఒక్క చెట్టు కొట్టడానికి అనుమతి అవసరమైతే వందల చెట్లు ఎలా కొట్టారు? మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరని చెప్పేసి అనుకున్న ప్రభుత్వానికి supreme court చెంపదెబ్బ అయితే వంటిదని చెప్పేసి రఘునందన్ గారు అయితే పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగాన సో ఈ విధంగానే supreme court అయితే కీలక ఆ తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ అంశానికి సంబంధించి సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు ఇవాళ మధ్యాహ్నం telangana high court రిజిస్టర్ మధ్యంతర నివేదికను అయితే పంపారు. high court నివేదికను పరిశీలించిన జస్టిస్ గవాయ్ ధర్మాసనం చట్టాన్ని చేతిలోకి ఎలా తీసుకుంటారని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఇది ఎలా తీవ్రమైన చర్య అని చెప్పేసి పేర్కొంది. ఈ వ్యవహారానికి సంబంధించిన వార్తా కథనాలు కూడా అమికస్ జ్యూరీ మిగిలిన జస్టిస్ గవాయ్ ధర్మాసనం ముందైతే మెన్షన్ అయితే చేసిందనమాట. మొత్తంగా చూసుకుంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఏం చెప్తుందంటే ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం అయితే ఆ భూమిని నరకడానికి చెట్లు అయితే నరకడానికి అయితే లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. మొత్తంగా ఇది తీవ్రమైన చర్య అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఒకవేళ ఇది అటవీ ప్రాంతం కాకపోయినా కూడా చెట్లు కొట్టే ముందు సిఈసి అనుమతి తీసుకున్నారా అని చెప్పేసి నిలదీసింది. ఒక్క రోజులో వంద ఎకరాల చెట్లు కొట్టేయడం మామూలు విషయం కాదనంది. తమ ప్రశ్నలకు సీఎస్ సమాధానం చెప్పాలని సుప్రీం ఆదేశించింది. అఫిడవిట్ దాఖలు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిన supreme court తదుపరి విచారణ ఈ నెల పదహారుకు అయితే వాయిదా వేసిందనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ సర్కార్కి అయితే షాక్ అని చెప్పుకోవచ్చు ఈ విషయంలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.